ఏపీలో భవిష్యత్ బీజేపీదే, BJP వైపు ఏపీ నాయకుల చూపు. నమస్తే. ఆంధ్రాలో BJP చక్రం తిప్పనుందా? దక్షిణ భారతంలో జెండా పాతాలన్న ఆ పార్టీ ఆశలకు అవకాశం దక్కనుందా? నాయకులంతా BJP వైపు జంప్ అయ్యేందుకు ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే ఆ నాయకులెవరు, ఎందుకు BJP వైపు అడుగులు వేస్తున్నారు తెలుసుకోవాలంటే watch this Volga News special story. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో BJP స్ట్రాంగ్ పార్టీగా, ప్రాంతీయ పార్టీలకు దీటుగా తయారవ్వనుందా అంటే అవునని అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. ముఖ్యంగా TDP లో, వైసీపీలో, Janasena లో సీటు ఆశించి ముగ్గురు హాత్ ఇవ్వడంతో త్రిశంకు స్వర్గంలో ఉండిపోయిన పెద్ద తలకాయలు తమ అస్తిత్వం కోసం BJP వైపు చూస్తున్నారన్నది ఎనలిస్టుల అభిమతం. అది వాస్తవం కూడా. దానికి అనేక కారణాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో Modi చరిష్మా, BJP చరిష్మా రోజు రోజుకు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అది అనేక సర్వేలు రుజువు చేశాయి. పైగా శతాబ్దాల కలైన రామమందిర నిర్మాణంతో దేశంలో BJP మీద క్రేజ్ పీక్స్ కు వెళ్ళింది. అనేక స్కీమ్లు Modi ని ప్రజల వద్దకు తీసుకువెళుతున్నాయి. అనేక సంస్కరణలు Modi తమ నాయకుడని దేశంలో అధిక శాతం భావిస్తోంది. దేశాన్ని టాప్ త్రీ దేశంగా అభివృద్ధి చేస్తానంటున్న Modi ని నమ్మినంతగా భారత్ జోడో యాత్ర చేసిన రాహుల్ గాంధీని ప్రజలు విశ్వసించడం లేదు. మరోవైపు BJP అధికారంలోకి వస్తే రైల్వే జోన్ ఏర్పాటుతో పాటు పారిశ్రామికంగా గుజరాత్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోయే అవకాశం ఉందన్నది అందరూ అంగీకరించే మాట. అయితే ప్రాంతీయ పార్టీల హవా అధికంగా ఉన్న దక్షిణాదిలో రామమందిర నిర్మాణాన్ని ఆహ్వానించినప్పటికీ ఓటు పరంగా ఇంకా ఓటర్ల మనసులు BJP కి బదిలీ కాలేదు. బహుశా కష్టం కూడా. వారు ఇక్కడ ఎదగకపోవడానికి కమ్మ సామాజిక వర్గ నాయకులైనా అదే పార్టీ వారే అన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా Chandrababu ఇక్కడ పాలిస్తున్న సమయంలో BJP లో వెంకయ్య నాయుడు, రాష్ట్రంలో కంభంపాటి హరిబాబు వంటి కమ్మ నాయకులు ఆ రోజుల్లో బాబు కనుసన్నల్లో ఏపీలో BJP జవజీవాలను కుల్లబెట్టారన్నది BJP లోని ఒక వర్గం ఆరోపణ. ఇది అప్రస్తుతమే అయినప్పటికీ BJP ఏపీ ప్రస్తావన తెచ్చినప్పుడు దీనిని కనీసం చర్చించాల్సి ఉంది. ఒకానొక సమయంలో BJP అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓటమి పాలైనా ఓటింగ్ శాతం గణనీయంగా నమోదైంది. ఆ తర్వాత BJP రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయింది. ప్రస్తుతం Modi చరిష్మాతో BJP అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తోంది. Modi మానియా నాయకులని లాగిపడేస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో కొంచెం కష్టసాధ్యంగా ఉంది. ఇదంతా ఒక ఎత్తైతే నాణానికి మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని మూడు పప్పెట్లుగా పేరొందిన జగన్, Chandrababu, Pawan Kalyan ముగ్గురు Modi జపం చేయడం గమనార్హం. BJP అంటేనే B for Babu, J for Jagan, P for Pawan అనే అబ్రివేషన్ ను ట్రోల్ కూడా చేస్తున్నారు సోషల్ మీడియా మేధావులు. ఈ నేపథ్యంలో ఏ పార్టీలో ఉన్నా గానీ Modi భజన తప్పదన్న విషయం స్థానిక నాయకులకు బోధపడింది. దీంతో రాష్ట్రంలో ఏ పార్టీ వచ్చినా BJP షెల్టర్ జోన్ లోకి వెళితే తమపై ఎలాంటి వ్యతిరేకత ఉన్నా సులభంగా అధిగమించవచ్చు అన్నది వారి ప్లాన్. దానికి ఉదాహరణగా ఆ నలుగురిని గుర్తు చేసుకుంటున్నారు. ఆంధ్ర మాల్యాలుగా BJP రాష్ట్ర నాయకులు ఆరోపించిన సీఎం రమేష్, సుజనా చౌదరిలతో పాటు టీజీ వెంకటేష్, గరికపాటి మోహనరావులు రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో BJP తీర్థం పుచ్చుకున్నారు. వీరిలో ఇద్దరు రాజ్యసభ సభ్యులు సిబిఐ, ఈడీ, IT కేసులను ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రాగానే వాటిని తవ్వి తీసే కార్యక్రమాన్ని జగన్ మొదలు పెడుతున్నాడన్న సమాచారంతో వెంటనే BJP శరణుజొచ్చారు. సేఫ్ జోన్లోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత తెలుగుదేశం, Janasena నాయకులపై ఆఖరి వైసీపీ ఎంపీ అయిన రఘురామిరెడ్డితో సహా ఎంతో మంది నాయకుల మీద కేసులు నమోదు చేసి నెలల తరబడి జైలులో పెట్టినా ఆ నలుగురి వైపు మాత్రం కన్నెత్తి చూడలేదు జగన్. ఆఖరికి తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడిని, జాతీయ కార్యదర్శి లోకేష్ మీద కూడా కేసులు నమోదయ్యాయి. చివరకు Chandrababu జైలు ఊచలు కూడా లెక్కబెట్టారు. లోకేష్ మాత్రం కన్నులొట్టబోయి కోర్టుల జోక్యంతో బయటపడ్డారు. ఇంత జరిగినా ఆల్రెడీ కేసులున్న సుజనా, రమేష్లపై ఈగ వాలలేదు. టీజీ వెంకటేష్ వంటి వారి వ్యాపారాలు ఎలాంటి సమస్య లేకుండా సాగిపోయాయి. కానీ TDP వీడని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ తన వ్యాపారాల మీద జగన్ దాడులు తట్టుకోలేక రాష్ట్రంలోంచి కంపెనీలను ఎత్తేసి పక్క రాష్ట్రాలకు పారిపోయారు. అంతటితో ఆగక తమకు రాజకీయాలే వద్దని రాజకీయ సన్యాసం కూడా తీసుకున్నారు. అదే అతను కూడా బీజేపీలోకి వెళ్లి ఉంటే Modi పేరే అతని మీద ఈగ వాలకుండా జగన్ అండ్ కో నుంచి కాపాడేదని BJP నాయకులు చెబుతున్నారు. జగన్ కు వ్యతిరేకంగా పనిచేసిన BJP జెండా భుజానికి ఎత్తుకోవడంతో ఆ నలుగురు రాజ్యసభ ఎంపీలకు రాజకీయ భవిష్యత్తు దొరికినట్లే బీజేపీలోకి కనుక చేరిపోతే మరో ఐదేళ్ల పాటు రాజకీయ ఉద్యోగం దొరకడమే గాక క్రింద ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నెత్తిన తడిగుడ్డ వేసుకుని రాష్ట్రంలో తమ వ్యాపారాలు ప్రశాంతంగా కొనసాగించుకోవచ్చు, తమ హవా కూడా నిలబెట్టుకోవచ్చు అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఎంత కాదన్నా అది నిజమే. మూడు పప్పెట్లు Modi మానియాలోనే ఉన్నారన్నది ఎంత నిజమో ఆ పార్టీలో చేరిన వారి మీద ఎలాంటి కేసులు నమోదు చేసి వేధించే అవకాశం రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీల అధినేతలు ముగ్గురికి లేదు అన్నది కనిపిస్తున్న నిజం. దీనికి తోడు ఇక్కడ ఏ పార్టీ కూడా తమని గుర్తించకుండా తమ రాజకీయ భవిష్యత్ మీద నీళ్లు చల్లుతున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు షర్మిల అధ్యక్షతన ఆ పార్టీ అజెండా కనిపించడం లేదు. కేవలం టార్గెట్ జగన్లా పర్సనల్ ఎజెండాతోనే ఆమె ముందుకు వెళుతున్నారు. దీంతో ఆ పార్టీ వైపు చూసేందుకు ధైర్యం చేయలేకపోతున్నారు నాయకులు. దీంతో ఏ చెట్టు లేని వారందరికీ ఆముదపు వృక్షంలా BJP మాత్రమే కనిపిస్తోంది. ధైర్యంగా ఐదేళ్లు రాజకీయ సాలువాలో జీవించేందుకు భరోసా ఇస్తుంది. ఒకవేళ BJP కనుక TDP, జేఎస్పీ కూటమిలో చేరితే తమకు సీట్లు తన్నుకు వచ్చే అవకాశము ఉంది. మంత్రి పదవులు కూడా వరించే అవకాశం సులభంగా ఉంటుంది. ఇప్పటికే BJP టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది అంటోంది. అప్పటి వరకు ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా పెద్ద నాయకులుగా రాష్ట్రంలో చలామణి అవ్వచ్చు అన్నది ఇప్పుడు త్రిశంకు స్వర్గంలో ఉన్న నాయకుల మాట. దీనికి తోడు టైం బాగోక వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న జగన్, Chandrababu ఇద్దరూ జైలు పాలైతే కాంగ్రెస్ కి అవకాశం లేదు కనుక BJP ఆంధ్రాలో బిస్తర్ వేసే అవకాశం ఉంది. అందుకే ఫాస్ట్ కమ్ ఫాస్ట్ లా ఎవరు ముందు ఆ పార్టీలోకి వెళితే వారికి ఆ పార్టీలో ప్రాధాన్యత అధికమని ఆలోచిస్తున్నారు సో కాల్డ్ నాయకులు. ఇదిలా ఉంటే సీట్లు అడ్జస్ట్మెంట్ ని తమకు అనుకూలంగా మార్చుకోవాలనే ఉద్దేశ్యంతో తమ పార్టీ నాయకులనే కొందరిని BJP వైపు పంపించేందుకు నానా అగచాట్లు పడుతున్నారు TDP, Janasena పార్టీలు. అది తెలిసి పురంధేశ్వరి BJP రాష్ట్ర అధ్యక్షురాలి హోదాలో అధిష్టానం సూచనలకు అనుగుణంగా గేట్లకు తాళాలేసింది. అయితే ఇప్పుడిప్పుడే ఆమె గేట్లు తెరవడం ప్రారంభించింది. ఇక రాష్ట్రంలో మూడో శక్తిగా అవతారం ఎత్తాలనుకున్న వారంతా చేపల్లాంటోళ్లు. చేపకు నీరు లేకపోతే బ్రతకలేదు. వీళ్ళు అంతే, రాజకీయ పదవి లేకుంటే బ్రతకలేరు. చేప బావిలో వేసినా, చెరువులో వేసినా, గుంటలో వేసినా బ్రతికేస్తుంది. అలాగే ఏ పార్టీ తీర్థం పుచ్చుకున్నా సరే నాయకుడని వాడికి ఆక్సిజన్ అంది బ్రతికేస్తాడు, లేకుంటే చస్తాడు. అదే పంథాలో అందరికన్నా ముందు వైసీపీ మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజు కాషాయం కప్పుకునేందుకు ముందు వరుసలో ఉన్నారు. రాజకీయ సన్యాసం తీసుకున్నానని ప్రకటించిన గల్లా జయదేవ్ కూడా BJP అధిష్టానం పిలిస్తే ఖచ్చితంగా తిరిగి రాజకీయాల్లోకి వస్తాడని ఆయన అనుచరులు ఆశగా ఎదురుచూస్తున్నారు. అదే అటు ఇటు కాని హృదయంలా మారిన ఆమంచి కృష్ణమోహన్, నెల్లూరు నుంచి సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఏమాత్రం తేడా జరిగి సీట్లు కోల్పోయినా BJP తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దేవినేని ఉమామహేశ్వరరావు, ఇటీవల వైసీపీ నుంచి TDP లోకి వచ్చి సీట్లు రాని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిలే గాక కొందరు ముస్లిం నాయకులు సైతం BJP లో తమకు సముచిత స్థానం లభిస్తుందని ఆశిస్తున్నారు. కానీ BJP పట్ల ఇక్కడి ముస్లింలలో ఉన్న వ్యతిరేకతను ఎదిరించడం మాత్రం వారికి సాధ్యపడేలా లేదని చెబుతున్నారు. దీంతో వారు మాత్రం BJP వైపు పావులు కదపాలని ఉన్నా కమ్యూనిటీకి భయపడి వెనుకంజ వేయడం గమనార్హం. ఇక మిగిలిన నాయకులు మాత్రం తమ ప్రాంతంలో కొద్దిపాటి మైనారిటీల కోసం తమ రాజకీయ భవిష్యత్తును పోగొట్టుకునేందుకు సిద్ధంగా లేరు. ఒకవేళ తాము BJP నుంచి పోటీ చేసి పొత్తులో పార్టీల సపోర్ట్తో గెలిస్తే అదే ముస్లిం పెద్దలు తమ పంచకు చేరిపోతారన్న ధీమా వీరందరిలో కనిపిస్తుండటం విశేషం. దీనికి తోడు BJP లో చేరి పోటీ చేస్తే తమకు ఎన్నికల్లో నిధుల కొరత ఉండదని, పార్టీనే ఖర్చు పెట్టుకుంటుందన్న వార్తల్లో వారందరి చూపు ఇప్పుడు BJP వైపు ఉందన్నది వాస్తవం. ఇటీవల BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం ఆశావహుల అప్లికేషన్లు మూడు వేలకు పైగా తమకు అందాయని, వాటిని అధిష్టానం పరిశీలనకు పంపామని చెప్పడం మూడు పప్పెట్ల పార్టీల గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. అయితే BJP డోర్లు ఇంకా మూసే ఉన్నాయి. ఒకవేళ రాష్ట్రంలోని రాజకీయ అవసరాన్ని గుర్తించి గేట్లు తీస్తే కనుక వరదల్లా నాయకులు వచ్చి BJP గూటిలో చేరిపోతారన్న అనుమానాన్ని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అంతేకాక పోటీ అధికంగా ఉందని, కర్చీఫ్ ఎవరు వేసుకుంటే వారికి మంచిదని BJP నాయకులు సరదాగానైనా నిజం చెప్పేస్తున్నారు. అయితే పార్టీని కప్పల తడిక నాయకులతో మేనేజ్ చేసే శక్తి రాష్ట్ర నాయకులకు ఉందా అనేది ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. దీనిపై ఆ పార్టీ అధిష్టానం క్షేత్రస్థాయిలో పరిశీలించి జాగ్రత్తలు తీసుకుంటే వారి రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ సాకారమయ్యే అవకాశం అధికంగా ఉంది. ఇక BJP ఆంధ్రప్రదేశ్ లో ఒంటరిగా పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కాదు కదా, కనీస ఓటు కూడా నమోదు కాదు. గత ఎన్నికలలో సున్నా పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు నమోదైన విషయం గుర్తుంచుకోవాలి.
ఈ నేపథ్యంలో పొత్తుతో వెళితేనే ఆ పార్టీకి కొద్దో గొప్పో రాష్ట్రంలో పాదం మోపే అవకాశం ఉంటుంది. పైగా జగన్ సైతం BJP నిలబడ్డ స్థానాల్లో డమ్మీ అభ్యర్థులను బరిలోకి దించే అవకాశం కూడా లేకపోలేదు. దానివల్ల నాలుగు వందల టార్గెట్ అని అంటున్న BJP కి కనీసం రాష్ట్రం నుంచి రెండు మూడు సీట్లైనా మద్దతు దొరకవచ్చు. పైగా బాబు పవన్ల జుట్టు BJP అధిష్టానం చేతుల్లో ఉంటుంది. బాబు తోకాడిస్తే కేసులు జైలు ఉండనే ఉన్నాయి. ఒకవేళ కూటమి ఓడిపోయినా జగన్ ఎటూ తమ గీత దాటి వెళ్లడన్న ధీమా ఉందని BJP చెబుతోంది. దీనికి తోడు TDP వ్యూహం TDP కి ఉంది. ఈ పొత్తులో భాగంగా పార్టీ గెలిచినా లేకున్నా గెలిచిన ఎంపీలకు కేంద్రంలో మంత్రి పదవులు పొందవచ్చన్నది బాబు ప్లాన్. అదే ఆలోచన BJP కూడా చేస్తోంది. ఒక్కరు గెలిచినా తెలుగుదేశం కూటమి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మంత్రి పదవిని డిమాండ్ చేసి పొందవచ్చు కూడా. సో వైస్ వర్సా. ఇక మూడు పార్టీలు కూటమిగా జట్టు కట్టి బరిలోకి దిగితే కొత్త హామీలతో టీజేబీ తెర మీదకు రావచ్చు. గతంలో BJP కి దోకా ఇచ్చి ఓటమి పాలై BJP కి ఎన్డీఏకి మొహం చాటేసిన Chandrababu తనకు అనుకూలంగా పొత్తు ఖరారు సమయంలో ఏదైనా స్టేట్మెంట్ ని Modi నుంచి ఆశించి సక్సెస్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. పైగా రాష్ట్ర BJP ని తెలుగుదేశంతో కలిసి నడిపించేందుకు పురంధేశ్వరికి పవర్స్ కూడా అధికంగా ఇవ్వచ్చు. సో అదండి సంగతి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చిత్రాన్ని దృశ్యీకరిస్తే జగన్, Chandrababu ఇద్దరూ జైలుకు వెళ్లే అవకాశం అధికం. Pawan Kalyan కి సంస్థాగతంగా ఎదిగే అవకాశం కనిపించడం లేదు. పార్టీ స్థాపించి పదేళ్లు గడిచినా ఇంకా బూత్ మేనేజ్మెంటే తమ కార్యకర్తలకు తెలియదని అధినేత Pawan Kalyan ఇటీవల వ్యాఖ్యానించడం గమనార్హం. తెలుగుదేశం అధినేత జైలు పాలైతే ఆ పార్టీకి ఎక్స్పైరీ డేట్ సమీపించినట్లే. లోకేష్ పార్టీని సమర్థవంతంగా నిర్వహిస్తాడన్న ఆశ ఆ పార్టీ క్రింది స్థాయి కార్యకర్తలలో లేదు. మరోవైపు BJP అంటే బాబు, జగన్, పవన్ అనే కాదు, తేడా వస్తే బాబు జైలు పక్కా అని BJP నాలిక మడత పెట్టొచ్చు. ఇదిలా ఉండగా B J P target A P two thousand twenty nine అని ప్రచారం ముమ్మరం చేస్తోంది. దీంతో అందరి చూపు BJP వైపే అన్నది వంద శాతం నిజం. సో నాయకులు పారాహుషార్. కమలం బస్సులో కర్చీఫ్ ఎవరు వేస్తే వారిదే భవిష్యత్. Safe and secure political travel. పారాహుషార్.